Welcome to KK News. మరి మున్సిపాలిటీ, బోడుప్పల్ మున్సిపాలిటీ కాన్స్టిట్యుయెన్సీలో అన్యాయం అక్రమ కట్టడాలు విచ్చలవిడిగా జరుగుతున్నాయి. హద్దుపద్దు లేకుండా పోతుంది. ఎన్నిసార్లు అక్రమ కట్టడాలు చూపెట్టినా కానీ ఇటు టీపీఓ కానీ, కమిషనర్ కానీ, లేకపోతే మన మేయర్ కానీ, డిప్యూటీ మేయర్ కానీ ఎవరికి అర్థమైతలేదు. ఎన్నోసార్లు చూపిస్తున్న అక్రమ కట్టడాల పైన. ఇదే ప్రకారం మనం చూసుకుంటే 21 వార్డు రెండు పర్మిషన్లు తీసుకొని ఒక బిల్డింగ్ కడుతురు. ఇంత భారీ పెద్ద, చాలా పెద్ద బిల్డింగ్ భవనం కడుతురు. మరి ఇది కమిషనర్ కనిపిస్తలేదా, టీపీఓ కనిపిస్తలేదా? మరి నిర్దమప్పులకి ఇట్లా ఉన్నారా మరి మున్సిపల్ కమిషనర్ కానీ? ఎందుకని వీళ్ళు G+2 ఉండి పైన ఒక ఫ్లోర్ ఎక్స్ట్రా, దానిపైన పెంట్ హౌస్ ఒకటి. మనం ఒకవేళ అడిగితే ఈ బిల్డింగ్ ఓనరు నేను మున్సిపాలిటీ లాయర్ని అని చెప్తాడట. అంటే మున్సిపాలిటీ లాయర్ అని చెప్తే మరి వాళ్ళే ఎక్కడన్నా అక్రమ కట్టడాలు కడితే వాళ్ళు ప్రశ్నించుడు పోయి ఇది తప్పు అని వాళ్ళు అనేది పోయి నేను మున్సిపాలిటీ లాయర్ని, నన్ను ఎవరు అడగద్దు, ఇది అన్నీ ఉన్నాయని చెప్పుడు మరి ఎంతవరకు కరెక్ట్? వాళ్ళే వాళ్ళకు న్యాయం చేసే వాళ్ళు, మరి వీళ్ళే వీళ్ళు ఇట్లా చేస్తుంటే ఎలా అది? మున్సిపాలిటీని మీరు మోసం చేస్తున్నారండి. మున్సిపాలిటీ మీరు అభివృద్ధి డెవలప్ కాకుండా చేస్తున్నారు మీరు. ఇట్లా అన్యాయం అక్రమ కట్టడాలు కట్టుకుంటూ పోతే, ఇష్టమున్న ఫ్లోర్లు వేసుకుంటూ పోతే మున్సిపాలిటీ ఎట్లా డెవలప్ అవుతుంది? ఏ రకంగా డెవలప్ అవుతుంది? కావున ఏమంటున్నంటే దీనిపైన మున్సిపాలిటీ కమిషనర్ కానీ, టౌన్ ప్లాన్ టీపీఓ కానీ చర్యలు తీసుకోవాలి. కొంచెం నిర్గమపులకి ఇవ్వండి సార్, చేసి చూడండి ఇవన్నీ ఏం జరుగుతున్నాయి అనేది. మనకు చూసుకున్నట్టయితే G+4, కానీ దీని పర్మిషన్ అనేది G+2 ఉంది. కానీ రెండు పర్మిషన్ తీసుకొని ఒక్క పర్మిషన్ తోని వీళ్ళు కట్టడం జరుగుతుంది. తీసుకునే పర్మిషన్ ఎంత అయితే రెండు పర్మిషన్లు తీసుకొని ఒక్క పర్మిషన్ లో వీళ్ళు G+4 కట్టడం జరుగుతుంది. అందులో పైన ఒక ఫ్లోర్, దాని పైన పెంట్ హౌస్. మరి ఇట్లాంటి అన్యాయం అక్రమ కట్టడాలు మరి ఇప్పుడున్న మేయర్ కానీ, డిప్యూటీ మేయర్ కానీ, కమిషనర్ కనిపిస్తలేదా? మరి టీపీఓ కనిపిస్తలేదా? దేనికోసం ఇది 100 సార్లు వీడియో చేసినా కానీ వీళ్ళకి ఏం అర్థమైతలేదు. మున్సిపాలిటీ మోసం చేసిన ఎందుకు మరి కరెక్ట్ కట్టుకుంటే అయిపోతుంది, మున్సిపాలిటీ డెవలప్ అవుతుంది కదా. ఇట్లాంటి అన్యాయం అక్రమ కట్టడాలు మేము బయటకు లాగుతాము. చాలా ఉన్నాయి, ఇంకా చాలా మీరు దృష్టి తీసుకొస్తుంది, వెలుగులో తీసుకొస్తాము. మీరు చూస్తూనే ఉండండి. ఈ సుమనాయక్ వస్తుంది, కార్పొరేటర్ సుమనాయక్ 21 వార్డు. ఇలాగనే బోడుప్పల్ కాన్స్టిట్యూన్సీలో ప్రతి ఏరియాలో ఎక్కడెక్కడైతే అక్రమ కట్టడం ప్రతి ఒక్కటి మేము దృష్టి తీసుకొస్తాము. వెలుగు కూడా మేము వెలుగు తీసుకొస్తూ జరుగుతుంది. ఎన్నిసార్లు చెప్పినా కానీ వీళ్ళకి మున్సిపల్ కమిషనర్కి అర్థమైతలేదు. మరి కమిషనర్కి అర్థం మరి ఏం చూస్తుండు, టీపీఓ ఏం చేస్తుండు, మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన మేయర్, డిప్యూటీ మేయర్ ఏం చేస్తుండు, వీళ్ళందరికీ కనిపిస్తలేదా? మరి ఇది గతంలో 10 సార్లు పేపర్కి వచ్చిన అర్థమైతలేదా? మరి పర్మిషన్ రెండు తీసుకొని ఒకటి ఒక కట్లు, ఎంతవరకు కరెక్ట్ అనేది మన అడుగు జరుగుతుంది. దీనిపైన సరే చర్యలు తీసుకోవాలి. కమిషనర్ గారు మీకు ఎన్నిసార్లు చెప్పినా మీకు అర్థమైతలేదు సార్. దృష్టి తీసుకొచ్చినా మీరు పట్టించుకుంటలేరు. మరి కొత్తగా వచ్చిన మేయర్ గారు కూడా పట్టించుకోవాలి, మన డిప్యూటీ మేయర్ కూడా అని పట్టించుకోవాలి. ఇట్లాంటి కాలనీలో చాలా అక్రమ కట్టడాలు జరుగుతున్నాయి. చూస్తూనే ఉండండి KK News. Thank you.